నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే పుష్ప 2 మూవీపై జరుగుతున్న విభిన్న వాదనల గురించి అయితే చర్చించుకుందాం. గత 2-3 వారాల క్రితం రిలీజ్ అయిన పుష్ప 2 మూవీ అయితే అఖండ విజయం అయితే సాధించిన విషయం అయితే అందరికీ తెలిసిందే. కానీ అన్ఫార్చునేట్గా పుష్ప 2 మూవీ రిలీజ్ సమయంలో సంధ్యా థియేటర్లో జరిగిన ఒక విషయం వలన ప్రత్యేకంగా పుష్ప 2 మూవీ హీరో అయిన అల్లు అర్జున్పై విపరీతమైన ట్రోలింగ్ కానీ, విపరీతమైన అపఖ్యాతి కానీ allu arjun అయితే మూటగట్టుకున్నారు. పుష్ప 2 మూవీ రిలీజ్ రోజున allu arjun ఫ్యామిలీ మరియు స్నేహితుల ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్కి అయితే మూవీ చూడడానికి అయితే వెళ్ళారు. ఆ సమయంలో అక్కడ అభిమానుల మధ్య జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ, రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు క్రిటికల్ కేర్లో వైద్యం చేసుకుంటున్నాడు. ఆ మహిళ చనిపోయినప్పటికీ allu arjun సంధ్యా థియేటర్లో మూవీ చూస్తూ ఉన్నారే కానీ ఇమీడియట్గా ఈ విషయంపై రెస్పాండ్ అవ్వలేదనేది అందరూ అల్లు అర్జున్పై అందరికీ కోపానికి ప్రాథమిక కారణం. ఇది కోర్టు పరిధిలో ఉంది. ఈ విషయంపై ఆల్రెడీ ఆ బాధితురాలు కుటుంబ సభ్యులు కోర్టులో కేసు వేయగా తెలంగాణ పోలీస్ శాఖ అయితే అల్లు అర్జున్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తెలంగాణ హైకోర్టు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం వలన allu arjun గారు బయటకు ఉన్నారు. కానీ ఇందులో allu arjun అంటే ప్రాథమికంగా అల్లు అంటే ఈ విషయంపై ఏంటంటే allu arjun చనిపోయిన మహిళను పరామర్శించడం కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఇమీడియట్గా పరామర్శిస్తే ఈ విషయం ఇంతవరకు అయితే వచ్చేది కాదు. allu arjun నిన్న జరిపిన ప్రెస్ మీట్లో ఆ మహిళ చనిపోయినట్టు తనకి ఆ మూవీ రిలీజ్ అయిన మరుసటి రోజు తెలిసిందనే విషయం చెప్పడం కూడా ప్రజలు, అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. దీనిపై తెలంగాణ గవర్నమెంటు, ప్రత్యేకంగా Telangana CM Revanth Reddy, Telangana cinematography minister Komatireddy Venkatreddy కూడా చాలా సీరియస్గా అయ్యారు. తెలంగాణ గవర్నమెంట్ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని, ఈ తొక్కిసలాటలు దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో ఎటువంటి మూవీకి, ఏ పెద్ద హీరో మూవీకైనా చిన్న హీరో మూవీకైనా బెనిఫిట్ షోలు అనేవి ఎలౌ చేయము. తెలంగాణ రాష్ట్రంలో బెనిఫిట్ షోలు ఎలౌ చేయము మరియు టికెట్ ప్రైస్లు పెంచే విధానానికి స్వస్తి పలుకుతున్నామనేది తెలంగాణ గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. దీని వలన పెద్ద బడ్జెట్ మూవీస్కి అయితే చాలా దెబ్బనే చెప్పవచ్చు. ఇది జ్యుడిషియల్ పరిధిలో ఉండడం వలన మనం ఏం చెప్పినా జస్ట్ అసలు ఏం జరిగిందనే ఒక విశ్లేషణే తప్ప మన దగ్గర ఎటువంటి ఎవిడెన్సెస్ అయితే లేవు.
allu arjun గారు కానీ, allu arjun ఫ్యామిలీ కానీ, allu arjun స్నేహితులు కానీ, ఆ చనిపోయిన బాధితురాలు కుటుంబ సభ్యులు కానీ, ఆ క్రిటికల్ కేర్లో వైద్యం పొందుతున్న ఆమె కుమారుని కానీ ఇమీడియట్గా పరామర్శిస్తే ఈ విషయం ఇంతవరకు వచ్చేది కాదనేది రకరకాలుగా జరిగిన ఎపిసోడ్ల నుండి తీసుకున్న సమగ్ర సమాచారం. Thank you for watching this video. Thank you.